M news కి స్వాగతం. మురమండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ప్రారంభించారు సర్పంచ్ అయినవల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు. మాట్లాడుతూ క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందని వారన్నారు. ఈ సందర్భంగా సచివాలయ కన్వీనర్ పల్లి ప్రసాద్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఈవో భీమాల సరోజారాణి పర్యవేక్షణలో రాష్ట్రంలో గ్రామీణ క్రీడాకారులను వెలుగులోకి తీసుకొచ్చేందుకు శారీరక మానసిక వ్యాయామం ద్వారా ప్రజలు ఆరోగ్యం పెంపొందించవచ్చునని, క్రీడలో పాల్గొనే ప్రతిభ కలిగిన క్రీడాకారులకు ఉజ్వల భవిష్యత్తు బాగుండేలా ఏపీ సీఎం జగన్ రూపొందించారన్నారు. Volleyball, cricket, kabaddi, kho kho, badminton పోటీలను యువతి యువకులకు నిర్వహించి విన్నర్గా నిలిచిన జట్లను మండల స్థాయికి పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మెల్లిమి మంగా గంగరాజు, సచివాలయ convener Koppaka Ramana, Billakurthi Gangajaram, Chappati Gangaraju, high school H M Sudha, P D Devi Rajeshwari, V R O Chintaparthi Gannemma, Thurpu Godavari జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడు ఎర్రా సూర్యనారాయణ, వైసీపీ అయినవల్లి ప్రసాద్, బలుగూరి గోవిందరావు, బూరా శ్రీనివాస్, ఎండమూరి ముత్యాలరావు, తూలూరి సుబ్బారావు, కాకి కృష్ణ, నర్సిపూడి శ్రీనివాస్, భోగాల మాధవరెడ్డి, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు నిర్వహించిన ఆడుతాం ఆంధ్ర కార్యక్రమంలో ఈరోజు మురమండ గ్రామ సర్పంచ్ అయినవేలి రుక్మిణి వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో, అలాగే మరి కార్యదర్శి బి సరోజ్ గారి వారి యొక్క నిర్వహణలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి నాయకులు అలాగే సచివాలయం కన్వీనర్లు అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి జగన్ గారు పదిహేను ఏళ్ల వయసు నుంచి మరి యువకి యువత యువకులందరినీ ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో మరి బాగా మెరుగ్గా ఆడిన క్రీడలను వారు మళ్ళీ ప్రోత్సహించి మరి రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి పంపడానికి వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా ఈ మురమండ గ్రామంలో సచివాలయం వన్ టూ నుంచి కూడా ఐదు టీంలు ఎంపిక చేశాం. ఈ ఐదు టీంలో జనవరి ఐదు వరకు జరిగే మరి క్రీడలందరినీ ప్రోత్సహించి ఇందులో ఉత్తీర్ణైన మెరు మెరుగ్గా ఆడిన టీములను మరి ఐదు టీములు ఆ మండలానికి ఎంపిక చేసి పంపించడం జరుగుతుంది. అలాగే మరి గ్రామ స్థాయిలో ఇలా క్రీడలను ప్రోత్సహించి అనేక మందికి ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మరి వారు క్రీడలు కనబరచడానికి మరి ప్రోత్సహించిన కార్యక్రమాన్ని ప్రారంభించిన మరి సచివాలయ కన్వీనర్లు అలాగే గ్రామ స్థాయి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో మీటింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యక్రమంలో ఏకీభవించిన అందరూ ఇంకేం చెప్పాల, ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన జగన్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జై జగన్, జై ఆంధ్ర.
జై జగన్, జై జగన్, జై జగన్, జై ఆడుదాం ఆంధ్ర.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.